హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వజ్రాల వేట వచ్చేసి వెంకటాయపాలెం కొండ. వెంకటాయపాలెం కొండలో అయితే చాలా అద్భుతంగా అయితే వజ్రాల వేట అయితే జరుగుతుంది ఈరోజు. ఈరోజే ఈరోజు అంటే డేట్ వచ్చేసి ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు, ఆరో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వజ్రాల వేట. సంథింగ్ జస్ట్ వన్ అవర్ క్రితం మనకి వీడియో అయితే పంపించారు మన సబ్స్క్రైబర్సు. చాలా చాలా thank you brother. Subscribers అందరికి కూడా మన యూట్యూబ్లో వీడియోస్ తీసి పంపిస్తున్నారు చూడు పెట్టుకోమని, మీ మీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీ వేటకు వెళ్ళిన అందరికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకనంటే ఒకసారి మీరు అట్లా వేటకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నాకు అలాంటి వీడియోస్ కొన్ని స్వీకరించి వీడియో తీసి పంపించారంటే నేను కూడా ఛానల్లో పెట్టడానికి అవకాశం ఉంటుంది మంచి స్టోన్స్. కానీ అక్కడ ఏం దొరికాయి ఏందనేది వాళ్ళే చెప్తా ఉండరు, వాళ్ళే మాట్లాడుకుంటుంటారు, ఏనండి. ఓకే, thank you. ఒక మంచి వీడియో నేను మీ ముందుకు వస్తా. లైక్.
పండ్లు ఉంటాయి.
చింత చెట్టు ఇది
చింత చెట్టు అన్నా అగపల్లె చింతాకు ఇద్దన్నా
కనపడిందిలే.
కాకుంటే కాబట్ల ఏందో. సారా బాబు, నీకోసమే మేము నిలబడదు, లేకపోతే వెళ్ళిపోయింది తెలిసి. మీ అమ్మ పోయి వాళ్ళు దొరకకపోతే అది ఏందో తిరుగుదా
లేకుంటే ఆడ మేకలోడి కాడ పనుకోవటం.
మేకలోడి కాడికి పోదు ఇది. ఎక్కడా
ఈ వీడియో కాల్ యాడ్ చేసింది.
ఇదా చెరకు గుక్క తాగరి, మంట పద్ది అవి తినండి, తిని తాగండి.
హలో
మీకోసమే ఉంచింది. మళ్ళీ నీళ్ళు లేవు, నీళ్ళు ఇయ్యరు ఏమి. ఎవరి బాటలు వాళ్ళ కొండ.
హలో, ఏం బాబు నీ పని బాగుంది.
ఇగో లీటర్ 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 కాదు, హాఫ్ లీటరే.
సొక్కా ఇప్పి అబ్బో సొక్కా ఏం సొక్కా అయిపోయింది పని నువ్వే. ఇదిగో మేము దాయాల మీద ఉన్నా చూసినావా?
బాబాయ్ బాయ్ బాయ్. ఇందా చూడు, సెల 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 ఇది. ఆ పక్క పోలీసు వాళ్ళు దొరికితే
ఈ అమ్మాయి కూడా చెప్పన్నది చెప్పమంటే అందరు చదువుతురు.
ఈ పక్కకు చల్లేకి వచ్చినాం మేము. ఇది వెంకటాయపాలెం కొండ,
కోళ్ళూరు.
కొల్లూరు. నీకేమైనా కమ్మ పండుకున్నావు. మాకు చూడు అగసట్లు కంపల పడి కాళ్ళు పడి ఇప్పటికీ మేము అసలు రా.
ఇదిగో
పోలీసులు వచ్చి అట్ట పోనీ ఇలా ఊర్లో గుండా పోనీయకుంటే ఇట్ట అడ్డం పడి వచ్చినాము. ఈ అమ్మాయి దోమని వచ్చినాము. ఎంత దూరం చూసినా కృష్ణానది రాలే. ఈ మధ్యలో ఆగినాము. నీళ్ళు
ఇవాళ ఆశలేదు అన్న,
ఇడిగో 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 ఇడిగో.
ఇవాళ ఆశలేదు, ఇవాళ ఆశలేదు, ఇవాళ ఆశలేదు.
అదే అంటే బొరుగులు దాకా వస్తాయి తిని నీళ్ళు తాగిన నీళ్ళు తాగిన మేడ అంతే.
ఇదిగో ఇదిగో మందు వేసుకుంటున్నా, మందు
ఏ నేను రమ్మంటే బలవంతంగా వచ్చిండు.
అది మందు వేసుకుంటానని చెప్పి చేసేది.
వేసుకుంటున్నా.
మందేసుకుంటున్నాడు అదో.
ఇదిగో
వస్తానా అరవకు.
అనుకోతాం చదువుతుంది
తగలాలి.
వచ్చి దాన్ని చదవడానికి మళ్ళీ దాకా రావాలి మనం.
ఎటో దొంగ పోవాలి తర్వాత.
మంచి.
ఏంది టైట్ వేస్తాం వస్తుంది రసాయనం.
ఎందుకు అరుతుడు? అరవకుండా మెదలకుండా.